రెండు వేల ఇరవై ఏడు సెన్సస్ లో భాగంగా మనము రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఛార్జెస్ ని తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒకటి జిహెచ్ఎంసి లో ఒక అర్బన్ ఛార్జ్, అలాగే నల్గొండ జిల్లా తిప్పర్తి మండలంలో ఒక రూరల్ ఛార్జ్, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ పినపాక మండలంలో ఏడు గ్రామాల్ని కూడా తీసుకోవడం జరిగింది. సో ఇది ఒక రూరల్ అలాగే మరియు ట్రైబల్ ఒక ఛార్జ్ గా మనము తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఏది అంటే మనము సెన్సస్ ట్వంటీ ట్వంటీ సెవెన్ లో భాగంగా రెండు ఫేజ్ ఏమి ఉంటాయి, హెచ్ఎల్ఓ ఆపరేషన్స్ అవ్వచ్చు లేదా పాపులేషన్ ఎన్యూమరేషన్ అవ్వచ్చు. దాంట్లో మొదటి విడతల విడత కార్యక్రమం అది హెచ్ఎల్ఓ లో ఒక ప్రీ టెస్ట్ చేస్తున్నాము. అంటే ఇది ట్వంటీ సెవెన్ లో మనకి వంద శాతం డిజిటల్ రూపంలో జరగబోతుంది కాబట్టి సో ఇక్కడ మనం డెవలప్ చేసిన యాప్స్ అనుకోవచ్చు, అలాగే మనం ఇచ్చిన ట్రైనింగ్, ప్రతి ఒక్క ప్రాసెస్ ఏముంది, సో దీన్ని మనము ప్రీ టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక మన ఇండియాలో చేసే ఈ సెన్సస్ అనేది ఒక ప్రపంచవ్యాప్తంగా చూసేస్తే అతి పెద్ద ఒక ఎక్సర్సైజ్ కాబట్టి ఈ అంత పెద్ద ఎక్సర్సైజ్ చేయడానికి మనము ఎలాంటి ఆ అడ్డి ఆటంకాలు వస్తాయి, మన ప్రిపరేషన్ ఎలా ఉంది, మనము డెవలప్ చేసిన ఈ డిజిటల్ టూల్స్ అన్ని కూడా ఎలా పనిచేస్తున్నాయి, ఫీల్డ్ లో ఎలా జరుగుతుంది అనేది మనం ముందు ప్రీ టెస్ట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే పినపాకలో కూడా ఈ ఆల్రెడీ ప్రీ టెస్ట్ అనేది పదో తేదీ నుంచి ప్రారంభమైంది. సో దాంట్లో మొదటి భాగంగా జియో ట్యాగింగ్, అలాగే ప్రతి ఒక్క బిల్డింగ్ ని జియో ట్యాగింగ్ చేసుకుంటూ నంబరింగ్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో అలాగే పదిహేనో తేదీ నుంచి కూడా మనము ఇక్కడ ప్రతి ఇంటింటికి వెళ్ళి డేటా కూడా కలెక్ట్ చేయడం ఒక ప్రక్రియ ఆల్రెడీ ప్రారంభమైంది. ఇది ముప్పై తేదీ వరకు కూడా జరుగుతుంది. సో దీంట్లో ఏదంటే మనము సూపర్వైజర్స్ అలాగే ఎనుమరేటర్స్ వీళ్ళందరినీ కూడా అపాయింట్ చేయడం జరిగింది. టీచర్సే సూపర్వైజర్ గా ఎనుమరేటర్ గా పనిచేస్తున్నారు. వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి డేటా కలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రజల యొక్క సహకారం కూడా చాలా అవసరము. ఎందుకంటే ఇది ఒక పదహారు సంవత్సరం తర్వాత జరుగుతున్న ఒక కార్యక్రమం కాబట్టి రెండు వేల ఇరవై ఒకటి ఒక సెన్సస్ అనేది కరోనా వల్ల జరగలేదు. సో చాలా రోజు సంవత్సరాల తర్వాత ఇది జరుగుతుంది కాబట్టి చాలా మందికి దీని గురించి అవగాహన ఉండకపోవచ్చు. సో అందుకే ఇక్కడ మనము భద్రాద్రి కొత్తగూడెంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అంటే మనం సెన్సెస్ వచ్చేసి వాళ్ళని ప్రిన్సిపల్ సెన్సస్ ఆఫీసర్ అంటాము, వాళ్ళ ఆధ్వర్యంలో పినపాక మండలంలో ఉన్న ఏడు గ్రామాలని ప్రీ టెస్ట్ కి కూడా మనం సెలెక్ట్ చేయడం జరిగింది. సూపర్వైజర్స్ కానీ అలాగే ఎనుమరేటర్ చాలా చక్కగా ఇక్కడ పనిచేస్తున్నారు. సో అప్పుడప్పుడు వాళ్ళకి ఏది ఇష్యూస్ వస్తున్నాయి, టెక్నికల్ సంబంధ సమస్య అవ్వచ్చు లేదా సెన్సస్ ప్రక్రియకి సంబంధించిన ఏదైనా ఇష్యూ అవ్వచ్చు కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. అప్పటికప్పుడు అవన్నీ కూడా క్లారిఫై చేసేసుకొని చాలా మంచి ప్రోగ్రెస్ కూడా వాళ్ళు చూపించడం జరుగుతుంది. సో అలాగే ఇక్కడ ప్రాంత ప్రజల ఒక సహకారం కూడా చాలా ముఖ్యము. ప్రజలు కూడా వాళ్ళకి మంచిగా ఇవన్నీ కూడా సమాచారం ఇవ్వగలిగితే ఈ సమాచారం అంటే మనం యాక్చువల్ గా మెయిన్ సెన్సస్ చేసే ట్వంటీ ట్వంటీ సిక్స్ లేదా ట్వంటీ ట్వంటీ సెవెన్ లో మనం చేసే సెన్సస్ లో కూడా ఇలాంటి సహకారమే చాలా ముఖ్యము. ఎందుకంటే మనం మంచి డేటా కలెక్ట్ చేసేస్తేనే రాష్ట్ర స్థాయిలో అనండి లేదా జాతీయ స్థాయిలో ఒక మంచి పాలసీ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఎన్యూమరేటర్ సూపర్వైజర్స్ తో పాటు కూడా ప్రజల ఒక సహకారం చాలా ముఖ్యం. Thank you. Okay.